వారి అతిపెద్ద పండుగల్లో సంక్రాంతి ఒకటి. ఆ రోజున ధనధాన్యాలతో తెలుగు లోగిళ్ళు కళకళలాడిపోతాయి. రంగురంగుల రంగవల్లికలు, గగనతలంలో గాలిపటాలు, పిండి వంటలు, కోడి పందాలు ఇలా చాలా వేడుకలు చేసుకుంటారు. అలాంటి వాటిల్లో ఒకటి బొమ్మల కొలువు. దాని గురించి కొన్ని విషయాలు ఈ వీడియోలో.
బొమ్మల కొలువు అంటే ఇంట్లో ఉన్న బొమ్మలన్నిటినీ అలంకరించడం కాదు. వాటిని పేర్చేందుకు ఒక పద్ధతి ఉంటుంది. సాధారణంగా బొమ్మలను 3, 5, 9 వరుసల్లో పేరుస్తారు. ఈ కొలువు పేర్చే ముందు తెలుసుకోవలసిన విషయాలు ఏమిటంటే భగవంతుడి దశావతారాల సూత్రాల ప్రకారం సృష్టి పరిణామ క్రమం, మానవుడి అభివృద్ధి దృష్టిలో పెట్టుకొని వివిధ పరిమాణాల్లో బొమ్మలు అమరుస్తారు. మొదటి మెట్టు మీద చిన్న చిన్న ఇళ్ళ బొమ్మలు, గుడిసెలు, గోపురాలు, పొలాలు, చెట్లు, పూల తీగలు, ప్రకృతితో నిండిన బొమ్మలు పేర్చాలి. రెండో మెట్టుపై చేపలు, తాబేళ్లు, నత్త, పీత, శంఖం, సహజ జలచరాలన్నీ ఈ మెట్టుపై పేర్చాలి. 3, 4 మెట్లపై క్రిమి కీటకాలు, భ్రమరాలకు సంబంధించిన బొమ్మలను పేర్చాలి. ఐదో మెట్టుపై జంతువులు, పక్షులకు సంబంధించిన బొమ్మలను పేర్చాలి. ఆరో మెట్టుపై మానవ రూపాలకు సంబంధించిన బొమ్మలను పేర్చాలి. ఏడో మెట్టుపై మహనీయుల బొమ్మలు పెట్టాలి. ఎనిమిదో మెట్టుపై అష్టదిక్పాలకులు, నవగ్రహాలు, పంచభూతాలకు సంబంధించిన బొమ్మలు పెట్టాలి. తొమ్మిదో మెట్టుపై అన్నిటికన్నా ఉత్తమమైన తొమ్మిదో మెట్టుపై త్రిమూర్తులు, లక్ష్మీ, సరస్వతి, పార్వతి బొమ్మలతో అలంకరించాలి. అంటే దేవుడి బొమ్మలన్నీ పైన అలంకరించుకొని మీ దగ్గరున్న మిగిలిన బొమ్మలను ఎలా పేర్చాలో ముందుగా నిర్ణయించుకోవాలి. సంతాన భాగ్యం కోసం, పాడి పంటల కోసం, సుఖమైన కుటుంబ జీవనం కోసం ఈ బొమ్మల కొలువును పెడతారు. వినాయకుడితో కూడిన కుమారస్వామితో ఉన్న శివపార్వతుల బొమ్మ తప్పనిసరిగా పెడతారు. భోగి నాడు నుంచి కనుమ వరకు ఈ బొమ్మల కొలువును కొనసాగిస్తారు. ఇలా బొమ్మల కొలువు పెట్టడం వల్ల మన పురాణ గాథలు భావితరాలకు తెలియడం జరుగుతుంది.